డైరెక్టర్ ఏవి
ఈనాడు చూస్తున్నాం వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు. అబ్దుల్ సలాం చూసాం మన Nandyal లో. ఆ వైసీపీ నాయకులు పోలీసుల అరాచకాలు తాళలేక వాళ్ళు మొత్తం కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు, చిన్న పిల్లలతో పాటు. అట్లాగే మిస్బా గురించి మర్చిపోలేదు మనం. ఆనాడు ఆమె ఫస్ట్ ర్యాంక్ వస్తుందని చెప్పి వైసీపీ నాయకుడు స్కూల్ నుంచి తీసేస్తే ఆమె ఆత్మహత్య చేసుకుంది. అలాగే నందికొట్కూరులో మీ అందరికీ తెలుసమ్మా, రంజాన్ సమయంలో ఒక Muslim మహిళ మా మసీదు ప్రేయర్స్ చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే బురకా విప్పి చెప్పులతో, బురకా చింపి చెప్పులతో కొట్టాడు మా నందికొట్కూరులో ఒక Muslim మహిళను చూసి. మామూలుగా మహిళల జోలికి వస్తేనే తప్పు అంటే Muslim మహిళ జోలికి వస్తే ఇంకా ఏం చెయ్యాలో వాడు ఉరి తీయాలి రోడ్డు పైన, అవునా కదా? మరి ఆనాడు 2 రోజులకు కూడా వాడిని అరెస్ట్ చేయకపోతే ఆనాడు నేను ఫోన్ చేసి నువ్వు అరెస్ట్ చేస్తావా, కేసు పెడతావా, లేకపోతే వాడిని ఈ నందికొట్కూరు నుండి బయటికి పంపించి మళ్ళీ ఇంకోసారి కనపడకుండా చెయ్యాలా అని నేను చెప్తే అప్పుడు వాళ్ళు కేసు పెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఆలోచన చేయండి. ఎప్పుడు కూడా నేను మీ తరపున పోరాడతాను, మీ సమస్యలు తీరుస్తాను, పార్లమెంట్ లో మాట్లాడతాను. నా పైన నమ్మకం ఉంచి మీ కుటుంబంలో ఒక దానిగా, మీ కుటుంబంలో ఆడపిల్లగా నాకు మద్దతు పలకడం, నేను అందుకే వచ్చాను ఇక్కడ. నాకు మద్దతు పలకండి, ఖచ్చితంగా మీ వెంట నేను నడుస్తాను. 5 సంవత్సరాలు మీకు ఇక్కడ Nandyal లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది ఒక ఎంపీగా. అట్లాగే ఫారూక్ గారు తెలిసిందే, ఫారూక్ గారు నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు, ఆయనకు మీరు ఖచ్చితంగా 100% ఓట్లు వేస్తారు. ఆయన మినిస్టర్ గా కూడా కాబోతున్నారు మనకు. ఆయన మినిస్టర్ అయితే ఇక్కడ Nandyal సమస్యలు తీరుతాయి, ఎవ్వరు ఆపలేరు ఇంకా మనల్ని. కాబట్టి నాది 3వ నంబరు, 3 నంబర్, మా 3 నంబర్ కా ఓట్ डालो और फारूक का सर का నంబర్ 2 నంబర్, 2 నంబర్ కా ఓట్ डालो. ఇది ఒక్కటి 2 ఓట్లు సైకిల్ కి పడితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి అందరూ కూడా నన్ను ఆశీర్వదించి మీరు అందరూ కూడా ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను.
मेरा भी बिल्कुल है फारूक नगर के चंचे तोटा का एक नाम था इसका। वो मेरे वो साथिया थे बच्चे, जब संजीव रेड्डी साहब के इलेक्शन में वो इलेक्शन में पूछा मेरे बोरिंग डालो बोल के, बोरिंग डालो बोले फारूक साहब भैया पानी नहीं आ रहा तो बाबा आके गड़बड़ कर रहे हो, बड़ा बाबा छोटा बाबा। आप बोले बेटा क्या, हाँ बहुत बहुत शुक्रिया। नहीं जिद करा, अच्छा फॉरवर्ड था मेरे को। जब जब मैं क्या करा बोले तो वो जगह थी तो जगह देके वहाँ बोरिंग डला के आपको लोगों के लिए बोरिंग का पानी बेहतरीन बड़ा फारूक नगर में। यहाँ से पानी यहाँ से पूरे रवानगी होती रहती है Nandyal के पूरे गांव में। जब तो करे मेरे आए वो नाम लिख ले, वो शिल्पा के नाम लिखे, क्या लिखे, उसमें आता नहीं। मैं लोगों को क्या होना चाहता, पहले मस्जिदों को शुरू करा सिलसिला। मस्जिदों के बाद क्या करा मैं सोचा मुसलमानों की माली हालत अच्छी नहीं है, गरीबी है, लाचारी है। मैं अब उसको अल्फाज में बोलना शुरू करा तो औरतों में आंखों में आंसू आ जाते। क्या गरीबी है, क्या लाचारी है, मैं जानता हूँ। मेरे पास स्टैटिस्टिक्स है, मेरे पास पुट्टस्वामी रिपोर्ट कमीशन है, राजगोपाल का कमीशन रिपोर्ट है, क्या कैसी हालत में मुसलमान जी रहे, कैसी अवेल रहे। इसलिए minority corporation NT Rama Rao बोले माइनॉरिटी कॉर्पोरेशन रखा है, खुद रखा है। माइनॉरिटी कॉर्पोरेशन में अच्छे करवा, ये माइनॉरिटी के वास्ते, मुसलमानों के वास्ते है, ये अकलीतों के वास्ते करे, अपने वास्ते करे, ये काम शुरू करे। उसके बाद क्या हुआ, तालीम होना मुसलमानों के बच्चों के लिए, तालीम के लिए स्कूल खोला, रेसिडेंशियल स्कूल्स। वो स्कूल यहाँ भी प्रपोज करे, हम ये साल नहीं है। ऐसे बोलते कहते बहुत लंबा चौड़ा बेहतरीन काम है करना उनको अपने लिए। मेरे को हुकूमत चंद्रबाबू नायडू साहब मौका दिया उनके लिए, हज को जाने वालों को।